హార్ట్ ఫెయిల్యూర్ యొక్క లక్షణాలు కనుక మనకు గమనిస్తే ముఖ్యంగా ఇక్కడ రెండు రకాల హార్ట్ ఫెయిల్యూర్స్ ఉంటాయి. ఒకటి ఏంటంటే ఫార్వర్డ్ హార్ట్ ఫెయిల్యూర్ అంటాము, ఇంకొకటి బ్యాక్వర్డ్ హార్ట్ ఫెయిల్యూర్ అంటాము. ఈ బ్యాక్వర్డ్ హార్ట్ ఫెయిల్యూర్ అంటే ఏమైందంటే హార్ట్ యొక్క పంపింగ్ సామర్థ్యం అనేది తగ్గినప్పుడు మనకి ఊపిరితిత్తుల్లోకి నీరు రావటం అనేది జరుగుతుంది. ఈ ఎప్పుడైతే మనకి ఈ ఊపిరితిత్తుల్లోకి నీరు వస్తుందో అప్పుడు మనకి శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది పడటం, అదేవిధంగా పడుకున్నప్పుడు ఆయాసం వచ్చి లేచి కూర్చోవటం. అంటే ఎస్పెషల్లీగా ఏంటంటే కొంతమంది రెండు పిల్లోస్ మూడు పిల్లోస్ పెట్టి పడుకుంటారు. ఎందుకంటే రాత్రిపూట నిద్రలో వాళ్ళకి ఈ లంగ్స్లోకి వాటర్ వచ్చి లేచి కూర్చుంటుంటారు. దీన్ని మేము పిఎన్డి అటాక్స్ అంటాం, పారాక్సిస్మల్ నాక్టర్నల్ డిస్నియా అటాక్స్ అంటాం. ఇక్కడ ఏంటంటే ఈ హార్ట్ ఫెయిల్యూర్ యొక్క లక్షణాలు అనేది కొన్నిసార్లు ఈ బ్రాంకియల్ ఆస్మా, ఆస్మాటిక్ అటాక్స్ లాగా ఉంటుంటాయి. ఇక్కడ ఈ అది కార్డియాక్ ఆస్తమానా లేదా బ్రాంకియల్ ఆస్తమానా అనేది మనం డిఫరెన్స్ చేయడం అనేది మా ఈ ఫిజిషియన్ కానీ కార్డియాలజిస్ట్ కానీ చాలా మనం పేషెంట్ని డీటెయిల్గా ఎగ్జామిన్ చేసి కొన్ని సందర్భాల్లో టెస్టులు చేస్తే కానీ మనకు తెలీదు అది బ్రాంకియల్ ఆస్తమా లేదా కార్డియాక్ ఆస్తమా అనేది. మేము చాలామంది పేషెంట్లను చూస్తూ ఉంటాము. పది సంవత్సరాల పాటు ఆస్తమా ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఇది ఆస్తమా కాదు, ఇది గుండె జబ్బు అని మేము డయాగ్నోజ్ చేయడం జరిగింది. అది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా బ్రాంకియల్ ఆస్తమా కానీ ఏదైనా ఉన్నా సరే ఒక్కసారి ప్రాథమికంగా గుండె చెకప్ చేయించుకోవటం మంచిది. అదేవిధంగా కొన్నిసార్లు ఈ కాళ్ళకి నీరు రావటం, ఎస్పెషల్లీ హార్ట్ ఫెయిల్యూర్ అయినప్పుడు కాళ్ళకి నీరు రావటం, అదేవిధంగా పొట్టకి నీరు రావటం, దానితో పాటు మనం వెయిట్ ఎక్కువగా పెరగటం, అలసటగా ఉండటం, గుండె దడగా ఉండటం, నైట్ యూరిన్ ఎక్కువ వెళ్ళటం. హార్ట్ ఫెయిల్యూర్ యొక్క ఇంకో సిమ్టమ్ ఏంటంటే నాక్టూరియా అంటాం. రాత్రిపూట యూరిన్ ఎక్కువగా వెళ్తూ ఉంటారు. ఎందుకంటే పడుకున్నప్పుడు నిద్రలో మనకి కిడ్నీకి బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా అంటే బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా జరుగుతుంది పడుకున్నప్పుడు ఈ హార్ట్ ఫెయిల్యూర్ పేషెంట్స్కి. అందుకని నైట్ యూరిన్ ఎక్కువగా వెళ్తుంటారు. కాబట్టి ఈ హార్ట్ ఫెయిల్యూర్ యొక్క లక్షణాలు ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకోవాలి. అదేవిధంగా కొన్నిసార్లు ఇంకా విచిత్రం ఏంటంటే మనకి ప్రాథమిక దశలో ఈ హార్ట్ ఫెయిల్యూర్కు కొన్నిసార్లు వ్యాధి లక్షణాలు కనిపించకపోవచ్చు. అంటే జబ్బు బాగా ముదిరిన తర్వాతే మీకు ఈ హార్ట్ ఫెయిల్యూర్ యొక్క లక్షణాలు కనిపిస్తాయి. ఇట్లాంటి కేసులు ఏంటంటే ఇంకా మనం కొద్దిపాటి మనకి నడుస్తున్నప్పుడు ఆయాసం ఉన్నా కానీ మనం ముందే కార్డియాలజిస్ట్ని సంప్రదించి దానికి తగినట్టు పరీక్షలు అవి చేయించుకోవటం మంచిది.